మిత్రులందరికీ నమస్కారం. సంతోషకరమైన పర్యావరణము ఎట్ హ్యాపీ ఎన్విరాన్కు స్వాగతం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా దీపజ్యోతిని స్మరించుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. చీకట్లను తొలగించి, చెడును తొలగించి, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి, అన్ని పనులలో మనకు విజయం చేకూర్చే ఆ పరబ్రహ్మ స్వరూపమైన దీపాన్ని నమస్కరిస్తున్నాను. దీపావళి పండుగ మన హిందువులకు అతి ముఖ్యమైనటువంటి పండుగ. అందరితోటి సకుటుంబంగా ఆనందోత్సవాలతోటి జరుపుకుంటాము. పండుగలు చేసుకోవటము మన సాంప్రదాయం, కానీ పర్యావరణాన్ని కాపాడటం కూడా మన ప్రథమ కర్తవ్యం. ఈ దీపావళి పండుగ రోజున మనం వెలిగించే దీపాలు మనకు మట్టి ప్రమిదలతోటి, ఆవు నెయ్యితోటి కానీ లేదా నువ్వుల నూనెతోటి కానీ వెలిగించినట్లయితే పర్యావరణానికి అవి మనకు ఉపయోగపడతాయి. ఈ ఆవు నెయ్యితోటి కానీ నువ్వుల నూనెతోటి కానీ వెలిగించినటువంటి దీపాలు మన వెలుగు, ఆ వెలుగేదైతే మన కంట్లోకు ప్రసరిస్తుందో మన కంటి యొక్క జబ్బులు నయమవుతాయని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు. తర్వాత ఈ దీపాలు వెలిగించడం వల్ల ఈ గాలిలో ఉన్నటువంటి సూక్ష్మక్రిములన్నీ నశిస్తాయి. దీపావళి పండుగ ఆశ్వీజ కార్తీక మాసంలో వస్తుంది, చలికాలము. ఈ దోమలను నశింపజేయటానికి కూడా మనకు దీపాలు ఉపయోగపడతాయి. గాలిని వేడి చేయటం వల్ల ఈ వేడి మనకు గాలి ద్వారా ఊపిరితిత్తుల నుంచి, శ్వాసకోశాల నుంచి సరఫరా అయ్యి మన నాడులను క్లీన్ చేస్తాయి. దాంతో మనకి రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో దీపావళి అంటే బాణసంచా పేలవటం అనేది మామూలు అయిపోయింది. ఈ బాణసంచా కాల్చటం వల్ల అందులో ఉన్నటువంటి రసాయనాలు carbon dioxide, sulphur dioxide, nitrogen peroxide లాంటి వాయువులను వెదజల్లుతాయి. దానివల్ల వాయు కాలుష్యం ఏర్పడి ఆస్తమా లేదంటే శ్వాసకోశ జబ్బులు ఏర్పడతాయి. ఈ బాణసంచాలో ఉన్నటువంటి రసాయనాలు మిగిలిపోయి అవి నీటి కాలుష్యానికి, భూమి కాలుష్యానికి కారణమవుతాయి. బాణసంచా కాల్చడం వల్ల వచ్చేటువంటి శబ్దం వల్ల చిన్నపిల్లలు, వృద్ధులకు మరియు కొన్ని జంతువులకు అసౌకర్యం కలుగుతుంది.
చెట్ల మీద ఉన్నటువంటి పక్షులు కూడా అసౌకర్యమే కలుగుతుంది. ఈ విధంగా బాణసంచా కాల్చటం వల్ల చాలా పర్యావరణానికి కాలుష్యం ఏర్పడుతుంది. కాబట్టి మనం బాణసంచా కాల్చడం తగ్గించి దానివల్ల మిగిలినటువంటి డబ్బులను మనము సమాజానికి, ఇతరులకి ఉపయోగపడేటట్టు చేసుకుంటే మనకు ఆరోగ్యం వస్తుంది, సమాజ సేవ చేయటం వల్ల ఆనందం వస్తుంది. కాబట్టి మనము పర్యావరణ హితమైనటువంటి దీపమును, ఆవు నెయ్యి మరియు నూనె దీపాలు వెలిగించి పర్యావరణాన్ని కాపాడుకుందాం. అందరం ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఉందాం. సెలవు.